అందరికీ నమస్కారం. ఈరోజు యోగా చేసిన తర్వాత మా దగ్గరలో ఉన్నటువంటి పార్కులోకి వెళ్ళాం. అక్కడ ప్రశాంతమైన వాతావరణం, చక్కని చెట్లు, పక్షుల కిలకిల రావాలు, వీటి మధ్య అక్కడ ఉన్నటువంటి ఇసుకలో అందరం కలిసి ఈరోజు sand walk చేశాం. చెప్పులు లేకుండా తడి ఇసుకలో లేక పొడి ఇసుకలో నడవడం వల్ల పాదాల్లో ఉన్నటువంటి నరాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అదే కాకుండా మన కాళ్ళ పైన ఉన్నటువంటి రెండు పిక్కలు మనకు second heart, రెండవ గుండె అని చెప్తారు. ఎందుకంటే గుండె పంపు చేసి రక్తాన్ని శరీర భాగాలకు అందిస్తుంది. కానీ కింది నుండి చెడు రక్తం మళ్ళీ గుండెకు చేరాలంటే ఈ పిక్కల భాగాలు సక్రమంగా పనిచేయాలి. చాలామందికి వెరికోస్ వీన్స్ అని కూడా వస్తుంటాయి, కాళ్ళు నరాలు ఉబ్బుతుంటాయి. ఇలా sand walk కానీ, పచ్చిగడ్డి మీద నడవడం కానీ, ఇలా పాదాలకు చెప్పులు లేకుండా నడవడం వల్ల ఆ పిక్కలు యాక్టివేట్ అయ్యి ఆ నరాల్లో నుండి రక్తం చక్కగా ప్రవహిస్తుంది. మీరు చేయండి, ఆరోగ్యాన్ని పొందండి. శుభం.